నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పవిత్ర పుణ్యక్షేత్రమైన పెద్ద తిరుపతి. ఈ పెద్ద తిరుపతికి లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మరి ఈ భక్తుల మనోభావాలకు అనుగుణంగా పాలక వర్గాలు, అది ఏ రాజకీయ పార్టీ అయినా పనిచేయాలి. కానీ ఇక్కడ ఐదేళ్లకు ఒకసారి వచ్చే రాజకీయ పార్టీలు మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి పాలక వర్గాలు నియమించే విషయంలో వాళ్ళ వాళ్ళ అనుచరుల్ని లేదంటే వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన లీడర్లని మాత్రమే పాలక వర్గాలకి చైర్మన్లుగా పెడతారు. మరి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మరి పాలకవర్గ చైర్మన్లుగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత yv subba reddy గారు ఉన్నారు. వీళ్ళు yv subba reddy గారి టైంలో రెండు వేల ఇరవైలో పెద్ద తిరుపతిలో లడ్డూ తయారీ విషయంలో కల్తీ నెయ్యి వినియోగించారు. ఈ కల్తీ నెయ్యిలో చాలా లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడో తీసుకొచ్చి దాన్ని ఎట్లా తయారు చేసిన ఇవన్నీ వీటన్నిటిపైన కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి కల్తీ నెయ్యి అనేది చాలా క్లారిటీగానే కొంతమంది తిరుమల దేవస్థానంలో పనిచేస్తున్న సీనియర్ అధికారులు కూడా కొన్ని చోట్ల తప్పులు జరిగాయి, ఖచ్చితంగా దాన్ని ధృవీకరిస్తాము అని కూడా కొంత కొంతమంది అధికారులు చెప్పారట. మరి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో మరి భక్తుల మనోభావాలు దెబ్బతీయడమే కదా, అది ఏ రాజకీయ పార్టీ అయినా కరెక్ట్ కాదు కదా అది. మరి అప్పుడు చైర్మన్గా ఉన్న yv subba reddy గారు మరి అలా కల్తీ నెయ్యి అనేది ఎక్కడ కూడా చేయలేదు అని ఇక్కడ ఘంటాపథంగా చెప్తున్నాడు. కానీ ఆ టైంలో ఈవోగా ఉన్న ధర్మారెడ్డి, మరి ధర్మారెడ్డి అయితే ఒక్కొక్కరికి ఒక స్టేట్మెంటు, అంటే ధర్మారెడ్డి స్టేట్మెంట్లో కొన్ని వాస్తవాలు కనిపిస్తున్నాయని కూడా దీనిపైన తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ నెయ్యి వ్యవహారం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ కూడా చాలా ముమ్మరంగా దర్యాప్తు చేస్తుంది. ఎవరెవరు ఆ టైంలో పాలకవర్గం ఉన్నారు, నిర్ణయాలు ఎలా చేశారు, తీర్మానాలు ఏమున్నాయి, పాలకవర్గ మీటింగ్లో చేసిన తీర్మానాలకు మినిట్స్ బుక్స్లు ఏం రాశారు, కల్తీ నెయ్యిని తీసుకొచ్చి మరి ఇక్కడ లడ్డూల్లో కలిపి భక్తుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. వీటన్నిటిపైన సిట్ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. yv subba reddy గారిని ఈ నెల ఇరవయో తేదీన సిట్ ముందుకు రావాలని చెప్పి ఇప్పటికే నోటీస్ పంపించారు సుబ్బారెడ్డి గారికి. సుబ్బారెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి వేరే పార్లమెంటరీ టూర్లో ఉండడం వల్ల ఇరవయో తారీఖు వరకు టైం కావాలని అడిగారట. మరి సిట్ అధికారులందరూ కూడా ఇప్పుడు సిట్ అధికారులందరూ కూడా ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి yv subbareddy గారిని విచారించనున్నారు. మరి ఈ విచారణలో పక్కా ఆధారాలతోనే సిట్టు సుబ్బారెడ్డి గారిని విచారించబోతున్నారు అంటున్నారు. మరి దీనికి సంబంధించిన కీలక ఆధారాలు అప్పుడున్న ఈవో ధర్మారెడ్డి నుండి సేకరించి జరిగిన పొరపాట్లు లేదంటే కల్తీ నెయ్యిలో ఖచ్చితంగా చాలా అవకతవకలు జరిగాయి, వాటిని మరి ఈవో స్థాయిలో ఉన్న అధికారి సిట్ అధికారులకి కొంత సమాచారాన్ని, పక్కా సమాచారాన్ని ఇచ్చారని కూడా కొంత సమాచారం మనకు బయట నుంచి వస్తుంది. అంటే దీన్ని బట్టి చూస్తే కల్తీ నెయ్యి జరిగింది, లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారు అనేది అధికారులు చెబుతున్న తీరును బట్టి సిట్ కూడా ఆ దిశగా అడుగులు వేస్తూనే పక్కా ఆధారాలతోనే సుబ్బారెడ్డి గారి దగ్గరికి సిట్ వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ఇరవయో తారీఖున మరి yv subbareddy గారిని విచారించిన తర్వాత పోలీసులు మరి అక్కడ విచారణతో ముగిస్తారా, లేదంటే ఆధారాలు చూపించి జోగి రమేష్ గారిని ఎలా అరెస్ట్ చేశారో yv subbareddy గారిని కూడా అలాగే అరెస్ట్ చేస్తారా అంటే, అయితే సుబ్బారెడ్డి గారు అరెస్ట్ తప్పదని కూడా కొన్ని రాజకీయ పార్టీలు బయట బహిరంగంగానే చెప్పుకుంటున్నాయి. ఎందుకంటే సుబ్బారెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసిన కొంతమంది అధికారులు గవర్నమెంట్కి అప్రూవర్గా మారారు కాబట్టి వాస్తవాలన్నీ కూడా పక్కా ఆధారాలతో చెప్పారు. దానివల్ల చైర్మన్ గారి మెడకు చుట్టుకుంటుంది కాబట్టి yv subbareddy గారికి ఖచ్చితంగా అరెస్టు తప్పదు అని కూడా ప్రచారం నిన్న నుంచి స్టార్ట్ అయింది. మరి దీంట్లో ఒక కీలకమైన సమాచారాన్ని సిట్కి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న కీలక అధికారి ఇచ్చిన సమాచారం మేరకు, ఇచ్చిన ఆధారం మేరకే సుబ్బారెడ్డి గారిని సిట్టు ముందుకు రమ్మంటాం. సిట్టు వెళ్ళి విచారించడానికి వెళ్ళినప్పుడు విచారించిన తర్వాత విచారించి వదిలేస్తారంటే అలా అవకాశమే లేదు, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. సుబ్బారెడ్డి గారు అరెస్ట్ ఖాయమని కూడా చర్చ నడుస్తుంది. వైఎస్ఆర్సీపీలో కూడా అదే చర్చ నడుస్తుంది. రాజకీయ వర్గాలు దీనిపైన ఏం చేయాలి, సుబ్బారెడ్డి గారు అరెస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద వైఎస్ఆర్సీపీ పెద్దలు రాజకీయ మంత్రం నడుపుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో కీలక అధికారి ఇచ్చిన సమాచారమే మరి వల్ల yv subbareddy మెడకి ఉచ్చు బిగించేలా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇరవై తారీఖున మరి yv subbareddy గారి అరెస్టు దాదాపుగా ఖాయమనేది కొంతమంది సీనియర్ నాయకులు కూడా చెప్తున్నారు. మరి అధికారులు ఇచ్చిన ఆధారం అంటే ఖచ్చితంగా ఆధారం ఉంటే అరెస్టులు తప్పవు కదా, కాబట్టి ఆధారాలు ఇచ్చిన అధికారులు కూడా పక్కా ఆధారాలు ఇచ్చారట. మరి ఆధారాల ఆధారంగానే సుబ్బారెడ్డి గారిని విచారించిన తర్వాత అరెస్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఇరవై తారీఖు ఏం జరుగుతుంది? సుబ్బారెడ్డి గారిని విచారిస్తారా, విచారించి అరెస్ట్ చేస్తారా?
అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా కొన్ని వర్గాలు పేర్కొన్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.